Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. దాన్ని అయితే ఎలా చేస్తానో, దానికి ఏమేమి కావాలని మీకు చూపిస్తాను. ఇదైతే ఒక కేజీ చికెను. దీన్ని అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈ చికెన్ ఫ్రై కావాల్సిన ఉల్లిపాయలండి, సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరకాయలు, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే కొత్తిమీర. చికెన్ ఫ్రైకి అయితే మనం ముందుగా చికెన్ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న సరిపడా వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఇందులో చికెన్ అనేది మనం వేసుకుని ఉడకబెట్టుకుందాం. చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకున్నాం కదండి, ఇందులోనే కొద్దిగా సాల్ట్ అనేది కూడా వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మనం పది నిమిషాల పాటు చికెన్ అనేది ఉడకబెట్టుకుందాం. దీన్ని అయితే ఉడికాక పక్కన తీసి పెట్టుకున్నాక అప్పుడు చూపిస్తానండి. మన చికెన్ అయితే ఉడుకుతుందండి. ఈలోగా మనం ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకుందాం. ఇందులోని ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నూనె అయితే కాగిందండి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. మన నూనె అయితే కాగిపోయిందండి. మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మనం తీసేసుకుందాం. చికెన్ అయితే మొత్తం తీసేసానండి. ఈ వాటర్ అయితే పంపట్లేదు. ఎందుకు పంపట్లేదు అనేది తర్వాత చూపిస్తాను మీకు. మన మన ఉల్లిపాయలు అయితే అయిపోయినాయండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం.
మీరు అనుకోవచ్చు చికెన్ ఫ్రైయే కదా ఎందుకు ఇన్ని ఉల్లిపాయలు అనుకుంటున్నారండి. ఈ చికెన్ ఫ్రై గ్రేవీతో చేస్తానండి ఇప్పుడు నేను, అందుకే ఉల్లిపాయలు అన్నీ వేసానండి. మనకు అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై. మన ఉల్లిపాయలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకున్నానండి. ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఉప్పు అనేది వేయక్కర్లేదు, లాస్ట్ని వేద్దాం. కొద్ది కరివేపాకు అనేది కూడా ఇందులో వేసేసుకుందామండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి చికెన్ ఫ్రై. ఇది కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. చికెన్ అయితే ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు కారం అనేది కూడా వేసుకుందాం. కారం వేసుకుందాం, ఒకసారి కలిపేసుకుందాం అండి. మేమైతే కారం ఎక్కువే తింటాం కాబట్టి నేను మూడు చెంచాలు కారం వేసానండి. తక్కువ తినేవాళ్ళు అయితే రెండు చెంచాలు వేసుకోవచ్చు. కారం అయితే ముక్కలకు కూడా పట్టేసిందండి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పౌడర్ కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. మన చికెన్ అయితే మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మొత్తం మసాలా గిసాలా అన్నీ ముక్కకు అనేది పట్టింది. ఇప్పుడు మనం లాస్ట్ వేసుకునేది ఏంటా అనుకుంటున్నారా? వాటర్ ఇందాక ఉడకబెట్టిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అయితే ఇప్పుడు ఇందులో నేను వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఈ వాటర్ పోసుకున్నాక మనం మంట అనేది సిమ్లో పెట్టకూడదండి, పెద్ద మంట మీద పెట్టి ఇప్పుడు మనం దీన్ని బాగా డ్రై అవ్వనివ్వాలి. అప్పుడు మనకి గ్రేవీలా వస్తుంది అన్నమాట ఇది. ఈ వాటర్ అయితే మొత్తం ఎగిరిపోవాలండి. మనం పోసిన వాటర్ అయితే ఇంకిపోయినాయండి, మొత్తం ఎగిరిపోయినాయి. చూసారా, ఆయిల్ అనేది బయటకు వచ్చింది. ఇంకా దీన్ని ఇంకా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడు మరింత టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది అన్నమాట.
చూసారా, మనకే చికెన్ ఫ్రై గ్రేవీతో కావాలన్నాను కదండి. చూసారా ఎంత గ్రేవీలా వచ్చిందో. దీన్ని అయితే మంట పెద్దగా పెట్టి తిప్పుకోవాలండి, అడుగంటకుండా. వాటర్ పోసిన కానీ తిప్పుతూనే ఉండాలి. మన ముక్క అనేది కూడా ఎడవదు. ఆల్రెడీ ముందు ఉడకబెట్టుకున్నాం కదండి. నాకు ముందు వేసాను కదండి ఉప్పు, ఆ ఉప్పు అయితే సరిపోయింది. ఇంక ఉప్పు వేసుకుంటలేదు నేను. చూసారండి, మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. బిర్యానీలకి వాటిలాగా అయితే ఫ్రై పీస్ బిర్యానీలా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మనకి ముక్కతో పాటే గ్రేవీ అనేది కూడా వస్తుంది. చూసారా ఎలా వచ్చిందో? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదైతే అయిపోయిందండి. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుందాం. మన చికెన్ ఫ్రై ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీర అనేది కూడా వేసేసుకుందాం. మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్ కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. ఇది బిర్యానీలోకి పలా అదేంటి బకరా రైస్కి అయితే చాలా బాగుంటుంది మాట ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి. Bye friends.